Hi JEE aspirants and parents, welcome back to my channel. కొన్ని రోజులైతే JoSAA seats joint seat allocation అథారిటీలోకి enter అవుతాం. ప్రతి ఒక్కరు కూడా choice ఫిల్లింగ్, న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. ఇట్లా ఆప్షన్స్ పెట్టకపోతే మీకైతే సీట్ రాదమ్మా. కొంతమందికి మంచి పర్సంటైల్ రావచ్చు, 99.99 point something something so and so percentile కరెక్ట్గా రావచ్చు, మంచి ర్యాంక్ రావచ్చు. కానీ వాళ్ళు ఆప్షన్స్ పెట్టకపోతే మాత్రం ఎంత వచ్చినా వేస్టే. అందుకని మీకు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. మనం ఆప్షన్స్ ఎలా ఇచ్చాలి, మరి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఆప్షన్స్ ఈ తప్పులు మాత్రం చేయకండి. ఈ తప్పులు చేస్తే మీకు సీటు రాదు. మీకు ఎంత పర్సంటైల్ అయినా, ఎంత మంచి పర్సంటైల్ అయినా రావాలి. మన యొక్క మీరు దాన్ని ప్రజెంటేషన్ చేసే విధానము, ఆప్షన్ పెట్టే విధానము ఆ విధంగా ఉంటుంది. దాన్ని వీడియో అయితే క్లియర్గా చూడండి. మన యొక్క మెంటర్షిప్లో జాయిన్ అయ్యండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం ఒకసారి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలి, మరి JoSAA రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి, మరి ఆప్షన్ చాయిస్ ఫిల్లింగ్ ఏ విధంగా చేయాలో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఫస్ట్ మనం అయితే ఇక్కడ న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ దీన్ని అయితే మనం క్లిక్ చేయాలి. న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషను క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ ఇది ఏంటంటే రిజిస్టర్డ్ క్యాండిడేట్స్కి, ఇది new candidate registration first time అయితే ఉందో న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయితే మరి క్లిక్ చేయాలి.
Number. Enter candidates.
మనము న్యూ ఫస్ట్గా మొట్టమొదటిసారి ఎవరైతే మరి జేఈ మరి జోసాలో రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళైతే ఫస్ట్ ఇక్కడ JoSAA అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, క్యాండిడేట్ నెంబరు, మదర్ నెంబర్, ఇవి డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ ఫిల్ చేయాలమ్మ. ఒకసారి మీరు డేట్ ఆఫ్ బర్త్ ఫిల్ చేసినట్టయితే ఇవన్నీ ఇక్కడ ఫిల్ చేసేయాలి. మరి ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ మనం నొక్కాలి. మనం ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇవన్నీ క్యాండిడేట్ డీటెయిల్స్ అన్ని, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టాలి. ఇవి సబ్మిట్ కొట్టిన తర్వాత మనకు ఒక ఓటీపీ రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్స్, మీ మొబైల్ నంబరు జేఈకి మరి JEE Main 2025 ఏ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీ వస్తుంది. మరి ఓటీపీ అనేది మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి కానీ ఇక్కడ JoSAA సిస్టమ్స్ అంటే ఓటీపీ వయా టెక్స్ట్ మెసేజ్ ఈ నెంబర్కి అయితే పంపిస్తుంది. ఈమెయిల్ ఐడికి కూడా పంపిస్తుంది. ఓటీపీ మీరు ఎంటర్ చేయాలి. ఓటీపీ అనేది మరి మీకు 15 నిమిషాల తర్వాత ఇది 1 to 5 minutes valid ఉంటుంది. ఇమ్మీడియట్గా మీరు ఎంటర్ చేయాలి. ఏదైనా ఇష్యూ ఉంటే మరి సిస్టమ్ వాళ్ళకి మరి వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వాలి. తర్వాత ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఏంటంటే ఇక్కడ ఆ ఓటీపీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి, ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు సబ్మిట్ చేసిన తర్వాత మనకేంటంటే సిస్టము ఇక్కడ new password, enter password, new password అడిగిద్ది. ఇది న్యూ పాస్వర్డ్, ఇది న్యూ పాస్వర్డ్ డీటెయిల్స్ అడిగిద్ది. మీరు మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు పెట్టుకోవాలి. పాస్వర్డ్ మర్చిపోకూడదు. సీక్రెట్ కోడ్ కూడా పెట్టుకోండి. మరి ఎంటర్ సెక్యూరిటీ ఆన్సర్ చేసి క్రియేట్ పాస్వర్డ్, మీకు password suppose so and so so and so so and so, మరి ఈ పాస్వర్డ్ ఇస్తాం, మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలి, మళ్ళీ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకొని పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఈ పాస్వర్డ్ని ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు ఎక్కడైనా బుక్లు ఇమ్మీడియట్గా రాసుకోండి, మరి మర్చిపోతారు స్టూడెంట్స్ రాసుకోండి.
మీకు తర్వాత అయితే మెసేజ్ అయితే వచ్చేస్తాం. ఇట్లా message, you have registered password successfully, password must kept confidential, all care. ఇక్కడ కంగ్రాచులేషన్స్ అని, congratulation you have created your account, you can now login by clicking here అని ఒకటి రావటం అయితే జరుగుతుంది. దీన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము లాగిన్ ప్రాసెస్ అయితే ఒకసారి మనం చెక్ చేద్దాం. ఆల్రెడీ పాస్వర్డ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిపోయింది, లాగిన్ ప్రాసెస్ అయ్యి మరి చాయిసెస్ ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. మనం ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ స్టెప్ టూ ఏంటంటే రిజిస్ట్రేషన్ మరి లాగిన్ అవ్వాలి. రిజిస్టర్డ్ క్యాండిడేట్ సైన్ ఇన్ అవ్వాలి. ఆల్రెడీ న్యూ క్యాండిడేట్, ఇది స్టెప్ 1 అయిపోయింది. స్టెప్ 2కి వెళ్ళిపోదాం. స్టెప్ 2కి వెళ్ళిన తర్వాత ఇక్కడ JEE Main application number అయితే ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళు. JEE Main application number ఇచ్చిన తర్వాత మీ పాస్వర్డ్ ఇచ్చేయాలి. పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ సెక్యూరిటీ మరి పిన్ ఇవ్వాలి, క్యాప్చా ఇవ్వండి. ఈ క్యాప్చా ఏమైతే కనపడిద్దో ఇక్కడ ఇచ్చేసేయండి. మరి సెక్యూరిటీ తర్వాత లాగిన్ అవ్వండి. ఇవన్నీ ముందు ఎంటర్ చేయాలి. అదేవిధంగా మరి JEE main application number, password, security pin, login కూడా మనము ఎంటర్ చేస్తాం. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఒక JoSAA సిస్టమ్ అనేది ప్రతిసారి ఓటీపీ పంపిద్దాం. లాస్ట్ ఇయర్ కూడా మా ఇంట్లో మా పాపకు చేసినప్పుడు dear candidate JoSAA system sent అని ఓటీపీ ప్రతిదానికి మీ మొబైల్ అయితే మీకు పక్కనే ఉండాలి, అది గుర్తుపెట్టుకొని మీ మొబైల్. అందుకని మొదటి నుంచి మనం చెప్పేది ఏంది, మీ యొక్క సొంత మొబైల్ ఇవ్వండి. మీ యొక్క మరి పేరెంట్ మరి సిస్టర్ది కానీ బ్రదర్ది కానీ ఎవరికి మొబైల్ నెంబర్ ఇవ్వద్దు, మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వమని చెప్తాం. మీకు ఓటీపీ వచ్చేసింది, ఈ మొబైల్ నెంబర్కి ఓటీపీ, మరి ఈమెయిల్ ఐడికి కూడా ఓటీపీ వస్తుంది, సేమ్ ఓటీపీ. ఈ ఓటీపీని మనము ఎంటర్ చేయాలి. ప్రతిదానికి JoSAA సిస్టంలోకి ఎంటర్ అయితే చాలు ఓటీపీ వచ్చేస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి మీరు సబ్మిట్. మరి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీరు సిస్టంలోకి లాగిన్ అవుతారమ్మా. మీరు సిస్టంలోకి you will going to login into the system, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా I hereby agree the following terms and condition governing admission process JoSAA 2024. I have gone through the understand అని రూల్స్ రెగ్యులేషన్స్ ఒకటి. ఫస్ట్ టైం మరి మీరు ఫస్ట్ టైం లాగిన్ అవుతున్నారు. ఫస్ట్ టైం లాగిన్ అయ్యేటప్పుడు ఇక్కడ చూడండి, క్లిక్ అగ్రి అని క్లిక్ చేయండి. ఒకసారి మనం అగ్రి అని కూడా క్లిక్ చేద్దాం. ఇక్కడ అగ్రి అని మనం ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఇచ్చారు కదా, ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమైతే ఉన్నారో అగ్రి చేసేయండి. ఇక్కడ ఏమి రూల్స్ అని చెక్ చేద్దాం. I have gone through the understood the content of the rules, ఈ రూల్స్ ఉన్నాయి. తర్వాత I'm aware of the అన్ని మన వాళ్ళ system. Candidate advise to keep changing password frequent interval, never share password, don't respect. ఎవరితో కూడా మీరు పాస్వర్డ్ చేంజ్ చేసుకోకూడదు. JoSAA doesn't request such information by email, it strongly recommended OTP. ప్రతిసారి ఓటీపీ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓటీపీస్ అంటే applicant for any activity in recent pass Reset password must be shared with any one. ప్రతిసారి ఓటీపీ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఈ సేవా సెంటర్లో ఎప్పుడు కూడా చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు చేయకూడదు. మీ ఇంట్లోని మీ మొబైల్లో కాదు, మీ ల్యాప్టాప్, డెస్క్టాప్ అందరికీ ఉంటున్నాయి ఆల్మోస్ట్ ఆల్. డెస్క్టాప్లో మరి ట్యాబ్లో కానీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత మీరు అగ్రి అయితే ప్రెస్ చేయండి ఇక్కడ. మరి ఇది ముందు మనము దీనిలో వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మనము mentorship ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. మన mentorship ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. mentorship ప్రోగ్రాంలో జాయిన్ అయితే మన JoSAA కౌన్సిలింగ్లో కూడా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాను. ఇదమ్మా మన mentorship. జస్ట్ స్టూడెంట్స్కి పేరెంట్స్కి హెల్ప్ చేయటమే మన మోటో. ఎందుకంటే మినిమం ఛార్జ్ అయితే తీసుకోవాలి కదా. మినిమం ఛార్జ్ నేను కూడా టైము సపోజ్ ఒక్కొక్కరికి టైం ఇన్వెస్ట్ చేయాలమ్మా. ఒక్కొక్కరికి నేను ఫ్రీగా కూడా చెప్పగలను, ఇబ్బంది లేదు. కాకపోతే మీకోసం నేను ఒక అరగంట 1 అవర్ మరి ఎక్స్ట్రా తీసుకుని వర్కౌట్ చేయాలి కదా. మీకు ఒక పర్సంటేజ్ వస్తుంది, ఒక ర్యాంక్ వస్తుంది, దానికి సంబంధించిన మినిమం అమౌంట్ తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మనకి లోకంలో మరి ఈ దేశంలో మరి ఏది ఫ్రీగా రాదు, ఏది ప్రతి ఒక్కరు కష్టపడాల్సిందే. కాబట్టి నేను కూడా మినిమం మీకు 2000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాను మినిమం. మిగతా వాళ్ళు 3000 4000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా నేను చెప్పను కానీ I don't want to mention. మరి 2000 మనం చాలా తక్కువ అయితే మేము మరి ఛార్జ్ చేస్తున్నాం. 2500 రూపాయలు అయితే JEE plus all private యూనివర్సిటీకి ఛార్జ్ చేయడం జరుగుతుంది 2025. మరి వెబ్సైట్కి 3750 రూపాయలకి కలిపి ఛార్జ్ చేస్తున్నాం. ఇది మన WhatsApp Number. ఇది దీనికి గూగుల్ పే, ఫోన్పే లేదు. మీరు Money Pay చేసిన తర్వాత ఇక్కడ దీనికి స్క్రీన్ షాట్ అయితే దీనికి షేర్ చేయండి. ఇది UPI ID అమ్మ. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మీకు ఎంత పర్సంటైల్ అయినా రావచ్చు, మంచి పర్సంటైల్ అయినా రావచ్చు. చాయిస్ ఫిల్లింగ్లో ఏమాత్రం పొరపాటు చేసినా మీ సీటు గల్లంతు కావటం ఖాయం, అది గుర్తుపెట్టుకుని మీ లైఫ్లో ఇక మీ లైఫ్లో కరెక్ట్ చేసుకోలేరు, మీ లైఫ్లో కరెక్ట్ చేసుకోలేరు. నేను 2000 రూపాయలు ఎందుకు కట్టాలని కొంతమంది, అసలు నేను ఎందుకు 2000 రూపీస్ కట్టాలి, నేనే పెద్ద ఇదే కదా మరి చదువుకున్నామని కదా. కొంతమంది మీరు ఎడ్యుకేటర్స్ కొంతమంది కాకపోవచ్చు, కాకపోతే ఈ ఫీల్డ్లో ఉండరు కదా. మీ యొక్క ఓను మీరు డైలీ మీరు ఏం చేస్తారో దానిలో మీరు పర్ఫెక్ట్గా ఉంటారు. మేము ఆల్రెడీ దీన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ మాకు తెలుసు. అందుకని మీరు గైడెన్స్ తీసుకుంటే మంచిది. కొంతమంది స్టూడెంట్స్ ఎడ్యుకేటర్, కొంతమంది వాళ్ళకి ఏంటంటే ఇది తెలియదు, ఈ ప్రాసెస్ సిస్టము ఏం తప్పు చేస్తే ఏమవుతుందో మనకు తెలియదు. మరి అందుకని మీరు mentorship తీసుకుంటే బాగుంటుంది. మనము ఇప్పుడు చాయిస్ ఫిల్లింగ్లోకి వెళదాము. మరి అగ్రీ చేయండి ఇవన్నీ. మరి అగ్రీ చేసిన తర్వాత మనము లోపలికి వెళ్దాం. అగ్రీ చేస్తేనే మీరు లోపలికి వెళ్తారు, లేకపోతే లేదు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత రివ్యూ your details అని online registration form for joint allocation, me details verify your verified details verify and change your details accordingly, go through the declaration check అని ఒకటి ఉంటుంది అమ్మ. ఇక్కడ రివ్యూ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. నా డీటెయిల్స్ కరెక్ట్గా ఉండయా, సపోజు స్టూడెంట్ డీటెయిల్స్ ఇట్లాగా ఉన్నాయి, మరి క్యాస్ట్ ఇట్లాగా ఉంది, డేట్ ఆఫ్ బర్త్ ఇలాగ ఉంది, క్యాండిడేట్ నేము, మదర్ నేము, ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా. ఒక్కసారి మరి డీటెయిల్స్ రాంగ్ ఉంటే మీరు JoSAA వాళ్ళని ఇమ్మీడియట్గా JoSAA వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. JoSAA మరి మీ ర్యాంక్ కరెక్ట్గా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీ ర్యాంక్ కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ చూసినట్టయితే advanced roll number, JEE advanced roll number, మరి హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ ఉంటాయి. JEE application, JEE main application number, JEE advanced roll number, మరి మీకు ర్యాంక్ కూడా ఉంటాయమ్మ. ఒకసారి ఇది చూసినట్టయితే ర్యాంక్ కూడా వచ్చేస్తుంది. ఈ డీటెయిల్స్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా after that please verify careful, update the following information once confirm the. ఇవి ఇన్ఫర్మేషను మీరు అప్డేట్ చేసుకోవచ్చు. జెండర్ మేల్ కానీ ఇండియను విత్ మీరు స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీని ఏపీ వాళ్ళు అయితే ఏపీ, తెలంగాణ వాళ్ళు అయితే టీజీ అని తెలంగాణ అని మార్చుకుంటుంది. Your details verify and change your details accordingly, go through the declaration check. తర్వాత ఏం చేస్తారంటే మీరు డిక్లరేషన్కి వెళ్ళాలి. I hereby declare all particular stated in registration form truly best. నా ఈ కనపడే డీటెయిల్స్ అన్నీ కరెక్టేను. సపోజ్ నా ర్యాంక్ ఇది, ఇవన్నీ మీరు మరి జేఈ ర్యాంక్ ఉంటుంది. ఇక్కడ రెండు కనపడతాయి మీకు, జేఈ ర్యాంకు, అదేవిధంగా JEE advanced rank, main rank, advanced rank రెండు. అడ్వాన్స్లో క్వాలిఫై అయితే అడ్వాన్స్ ర్యాంకు, మెయిన్లో క్వాలిఫై అయితే మెయిన్ ర్యాంక్ అయితే కనపడుద్ది. ఇక్కడ I hereby declare the all particular stated with registration form and true best of my knowledge belief. I understand that if any of the information provided me true phone. ఇది మనం టిక్ చేసి అగ్రి అవ్వాలి. ఒకసారి మనం ప్రొసీడ్ అయిన తర్వాత, అగ్రి అయిన తర్వాత మీ డీటెయిల్స్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఒకసారి మీ డీటెయిల్స్ కరెక్ట్గా రివ్యూ చేసుకోండి అమ్మ. Review the following information to change information press edit credential, confirm the registration submission, gender male. ఇక్కడ మీరు ఈ డీటెయిల్స్ అయితే edit your credentials if you find anything wrong. ఒకసారి డీటెయిల్స్ అండ్ మరి వెరిఫై చేసి మీరు ప్రతి స్టూడెంట్స్ కూడా యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈ స్క్రీన్ అయితే వచ్చింది. ఇక్కడ క్లియర్గా చూడండి అమ్మా. ఇక్కడ క్లియర్గా చూస్తే మీకు క్యాండిడేట్ ప్రొఫైల్ నేమ్ కనపడిద్ది. క్యాండిడేట్ ప్రొఫైల్ నేమ్ ఇక్కడ క్లియర్గా చూస్తే మరి JoSAAలో మీరు సిస్టంలోకి ఎంటర్ అవ్వటం కానీ ఇక్కడ క్యాండిడేట్ ప్రొఫైల్ నేమ్ కనపడిద్ది. ఇక్కడ క్యాండిడేట్ ప్రొఫైల్ నేము, ఇక్కడ candidate profile, choice available, choice filling, choice locking, seat allotment result మీకు ఇప్పుడు ఏం రావాలో, pre payment of seat acceptance fee అని మనం చేయటం జరిగింది. ఇప్పుడు మీకు ఇక్కడ current choice filling and locking status మొత్తము 886 ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. 886 సీట్లు ఆల్ ఓవరు. మీరు సపోజు ఐఐటిలో అడ్వాన్స్లో క్వాలిఫై అయితే అవి చూపిస్తుంది. తర్వాత JEE main, only JEE main qualify అయిన, మరి JEE Main qualify అయిన వాళ్ళు కూడా JoSAAలో పార్టిసిపేట్ చేయరు. కాకపోతే మీకు సీట్ రాదు, తెలిసిపోద్ది కదా. JEE Main మరి జిఎఫ్టీసు, ఎన్ఐటీసు, మరి త్రిబుల్ ఐటీస్, ఇవన్నీ. మరి ఇది నా ఫిల్డ్ చాయిసెస్. మీరు ఇప్పుడు 0 చాయిసెస్ ఫిల్ చేశారు. అన్ఫిల్డ్ అనేవి 886 ఉన్నాయి. అన్లాక్డ్ అమ్మ. సిస్టమ్ మాత్రం లాక్ చేయకూడదు, ఎప్పుడు కూడా సిస్టమ్ లాక్ చేయకూడదు. ఇక్కడ క్లియర్గా వినండి, కొంతమంది స్టూడెంట్స్ ఎంత ర్యాంక్ వచ్చినా సరే ఇక్కడ బోల్తా కొడతాం ఖాయము. అందుకని క్లియర్గా మనము లాస్ అవ్వకూడదు ఇన్ఫర్మేషన్. ఒక్కసారి మరి after logging into read the important advice, ఇది చూడండి ఒకసారి ఇంపార్టెంట్ అడ్వైజ్ ఏందో మనం చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ అడ్వైజ్ అన్నాడు. ఇక్కడ క్లియర్గా it is important advice, you are advise to fill up only those choices and A choices అయితే మీకు రికమెండ్ అవుతాయో which would you indeed like to accept and join. If offered mindful choice filling with help you avoid the unnecessary, ఇక్కడ అన్నెసరీగా అన్నాడు కదా, అన్నెసరీ హ్యాసిల్ ఆఫ్ విత్డ్రాయింగ్. మీకు ఏదైతే ఎలిజిబుల్ అవే మాత్రమే ఫిల్ చేయండి. JoSAA 20 this will help system to reduce the seat vacancies. ఇది మరి ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ క్లిక్ చేయండి అమ్మ. ఎంటర్ అవ్వగానే మనం ఏం చేయాలి, చాయిస్ ఫిల్లింగ్ని క్లిక్ చేయాలి. చాయిస్ ఫిల్లింగ్ ఏ విధమైన క్లిక్ చేయాలి. ఈ చాయిస్ ఫిల్లింగ్ క్లిక్ చేయగానే మీకు ఓటీపీ వస్తుంది. నేను చెప్పాను కదా, తుమ్మినా దగ్గినా కానీ ఇక్కడ ఓటీపీ వస్తుంది ఖాయము. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఎవరితోనూ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ ఇవ్వద్దు మొబైల్ నెంబర్, మీ నెంబరే ఇవ్వండి అని నేను మొట్టమొదటి చెప్తున్నది. అందుకే మీ మొబైల్ నెంబర్ మీ యొక్క పేరెంట్స్ కూడా ఇవ్వకూడదు. పేరెంట్స్ ఒక అమ్మది ఇవ్వచ్చు కానీ మీ యొక్క ఫాదర్ ఎటో వెళ్ళిపోతారు కానీ ఆఫీస్కు వాళ్ళది ఇవ్వచ్చు, కానీ మీ యొక్క మదర్ది అయితే ఇవ్వచ్చు, వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు ఓటీపీ వస్తుంది, దీన్ని క్లిక్ చేయగానే మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత అది కూడా ఓటీపీని ఎంటర్ చేయాలి. మరి అక్కడ క్లిక్ చేయగానే మనకైతే ఓటీపీ వచ్చింది చూసారా. ఇక్కడ are you accessing the choice filling or modification section, so you are required to OTP. OTP me mobile నెంబర్కి వచ్చింది, మీ ఈమెయిల్ ఐడికి. దీనికి ఈ ఓటీపీని ఎంటర్ చేద్దాం. ఇప్పుడు మనకు ఓటీపీ వచ్చింది కదా, ఓటీపీ వచ్చిన తర్వాత ఎంటర్ చేసేసిన తర్వాత మనము సబ్మిట్ కొడదాం. మీకు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు సబ్మిట్ బటన్ అయితే వచ్చేసింది. సబ్మిట్ బటన్ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇన్స్టిట్యూట్స్, ఆల్ ఇన్స్టిట్యూట్ టైప్స్ వచ్చేసింది. All institute type, Indian Institute of Technology, National Institute of Technology, Indian Institute of Information, triple IT, GFT. ఈ నాలుగు ఇన్ఫర్మేషన్ మనకి IIT, NIT, triple IT and GFT information. Click on the here filter by the institute. మీకు మరి ఐఐటీలు కావాలంటే ఐఐటి, డబల్ ఐటీలు, తర్వాత లేకపోతే ఎన్ఐటీలు కావాలంటే ఎన్ఐటీలు, త్రిబుల్ IT కావాలంటే త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీ కావాలంటే జిఎఫ్టీ ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫిల్టర్ ఒకటి ఉంది, ఇక్కడ ఫిల్టర్ ఇచ్చారు కదా, ఈ ఫిల్టర్ చేసుకోండి. Click the filter by institute type.
ఇక్కడ చూడండి, ఒకసారి మనం క్లిక్ చేసిన click here to filter by institute type. Institute type ఏంది? ఆల్ ఇన్స్టిట్యూట్స్ అంటే మనకి ఐఐటిస్ అన్నీ వచ్చేసినాయి. ఐఐటి బాంబే, మండి, ఇండోర్, ఖరగ్పూర్, హైదరాబాద్, జోధ్పూర్ ఇవాళ రావటం అయితే జరిగింది. తర్వాత ఏం చేస్తారంటే, తర్వాత మనకి సపోజు నేనేం చేశాను, National Institute of Technology Karnataka Surathkal choose చేసుకున్నా. సూరత్కల్లో ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయి? ఇక్కడ సిఎస్సి ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సిఎస్సి, ఎలక్ట్రానిక్, విఎల్ఎస్ఐ, ఇలా ME MTech integrated, BTech chemical engineering, ఇవాళ ఇలా ప్రోగ్రామ్స్ అయితే ఉండి, మరి ఆ చాయిస్ని అయితే ఒకసారి చూద్దాం మనం. మీకు డిజైర్డ్ ప్రోగ్రామ్ను సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన ప్రోగ్రాము, ఇష్టమైన ప్రోగ్రామ్ ఏందమ్మా ఇది, ఇక్కడ చూజ్ చేసుకోండి. ఇష్టమైన ప్రోగ్రామ్ ఇక్కడ బయోటెక్నాలజీ ఉంది కదా, biotechnology, information technology, information and business systems మనకి సూరత్కల్లో ఉంది. దీన్ని మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ చూసినట్టయితే click your desired program to include in the filter. Desired program అనేది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇవి సెలెక్ట్ చేసుకున్నాం మనం. తర్వాత ఏంటంటే ఇక్కడ డిజైర్డ్ ప్రోగ్రామ్ ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎన్ఐటి సూరత్కల్ అమ్మ, ఎన్ఐటి సూరత్కల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ దీన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నప్పుడు ఏమైంది, ఇది ఇటు మూవ్ అవుతుంది. ఇది మీ చాయిస్ ఫిల్లింగ్. ఇక్కడ మీరు 100 చేసుకోవచ్చు, 200 చేసుకోవచ్చు, 300 చేసుకోవచ్చు, అన్లిమిటెడ్ 800 వరకు కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీరు ప్రతి ఒక్కరు మన mentorshipలో జాయిన్ అవ్వండి. సార్ మీకు డౌట్ ఒకటి రావచ్చు, సార్ ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, మాకు ఏదో ఒక సీట్ వచ్చింది, ఈ 800 సీట్లు నేను మరి ఫిల్ చేస్తాను కదా, mentorship ఎందుకు సార్ అంటారు. మీరు 800 అంటే mentorship అందుకు కాదమ్మా, మీకు ఏది మంచిదో అది కావాలి. సపోజ్ ఒక స్టూడెంట్కి మంచి పర్సంటైల్ వచ్చింది, అతను ఎన్ఐటి ఏ మణిపూర్ వచ్చింది, అతను ఎన్ఐటి వరంగల్ రావాలి, మీరు లూజర్సే కదా. మనం సెలక్షన్కి mentorship తీసుకోమన్నాం. అదే కానీ 800 మంది 830 ఎంతమంది ఆప్షన్స్ ఉన్నాయి, 830 ఆప్షన్స్ చేసుకోవచ్చు. మీరు డంప్ చేసుకుంటే ఏదో ఒక సీట్ వస్తుంది. మీరు నాకు 2000 రూపాయలు కూడా పే చేయాల్సిన, you no need to pay anything. కాకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడో మరి గౌహతిలోనో ఈ విధమైన మరి మంచి కాలేజీల్లో రావమ్మ. మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి కదా, ఆప్షన్స్ పెట్టుకోవటంలోనే కరెక్ట్గా మీకు కంద ట్రిక్ అంతా ఆప్షన్స్ పెట్టుకోవటంలోనే ఉంది. మనం యాడ్ చేసిన తర్వాత ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఎక్కడికి వచ్చేసింది చూడండి. ఒకసారి ఈ ప్రోగ్రామ్ యాడ్ చేసాం కదా, National Institute of Technology Surathkal information టెక్నాలజీని ఇక్కడ యాడ్ చేసాం. ఇది మూవ్ అయిపోయింది. మీరు ఇక్కడ ఆల్రెడీ యాడ్ అన్న మీకు కావాల్సిన ప్రోగ్రాన్ని ఇటు మూవ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇటు మూవ్ చేసుకోవచ్చు, ఇటు మూవ్ చేసుకోండి. మీకు సపోజ్ ఇక్కడ ఫిల్టర్ చేసుకోండి, ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది, ఆల్ ప్రోగ్రామ్స్ ఫిల్టర్ ఉంటుంది, ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మూవ్ చేసుకోండి. మళ్ళీ ఫిల్టర్ చేసుకోవచ్చమ్మా. మళ్ళీ ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనకేమొచ్చింది, computational, computer science and engineering, electronics and communication, mechanical, ఇట్లా డిజైర్డ్ ప్రోగ్రామ్స్ అయితే వచ్చినాయి. అక్కడ ఫిల్టర్ చేసుకున్నారు కదా, వీటిని ఇక్కడికి మూవ్ చేసేయండి. ఇక్కడికి మూవ్ చేసేయండి. ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు కదా, click your desired program to add it, దీనికి యాడ్ చేసుకోండి.
మీరు యాడ్ చేసిన ప్రోగ్రామ్ ఇక్కడ మళ్ళీ కనపడుతుంది. National Institute of Technology Surathkal computer science engineering option choices 1, choices 2 ఇప్పుడు ఎంటర్ చేసాం. Your added program is appended to the bottom of the list. ఈ లిస్టుకి వచ్చేసింది మీకు, ఈ లిస్టులోకి వచ్చేసింది. ఇక్కడ నంబర్ ఆఫ్ చాయిసెస్ కూడా చూసుకోవచ్చు. టోటల్ నెంబర్ ఆఫ్ చాయిసెస్ మనకి 2 ఉన్నాయి కదా, 2 టోటల్ నెంబర్ ఆఫ్ చాయిసెస్ 2 వచ్చాయి. ఇక్కడ చూడండి, మరి desired choices information technology choice number 1 ఇచ్చాడు, చాయిస్ నెంబర్ 2 ఇచ్చాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 3 సెలెక్ట్ చేయటం జరిగింది. ఇక్కడ తర్వాత ఏం జరుగుతుందంటే ఇక్కడ రెండు రిమూవ్, సపోజ్ ఇది నాకు వద్దు అంటే దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. తర్వాత ఏంటంటే ఇక్కడ అప్ మూవ్ డౌన్. ఇప్పుడు CSE Surathkal information technology అమ్మ, National Institute of Technology NIT Surathkal computer science. కాకపోతే మనకి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కంప్యూటర్ సైన్స్ ముందు రావాలి, తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, తర్వాత ఇది సపోజ్ ఇది 1 రావాలి, ఇది 2 రావాలనుకో, ఇది 3 రావాలనుకో, ఇక్కడ మీకు అప్ అండ్ డౌన్ యారోస్ ఉన్నాయి అమ్మ. ఈ అప్ అండ్ డౌన్ యారోస్ని మీరు క్లిక్, ఇక్కడ చూసారు క్లియర్గా మెన్షన్ చేయండి, click up to give the choice greater preference and swap it. Swap చేసుకోవాలి, మీరు ఏది ముందు పెట్టుకోవాలి. సార్ సరే నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందు కావాలి, సపోజ్ నాకు ఆ ఏఐ ముందుకెళ్ళాలి, ముందు కావాలంటే ఇక్కడ అప్ చేసుకుంటే ఇది కిందకు వస్తుంది, ఇది దీనికి డౌన్ అవుతుంది, ఇది ఇట్లా మీకు కావాల్సిన విధంగా అట్లా ఎన్నిసార్లు అయినా మాడిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే లాకింగ్కి ఒక సపోజ్ ఈ JoSAA అనేది మనకు ఒక 45 రోజుల ప్రోగ్రాము. ఈ 45 రోజులు వాళ్ళు చాయిస్ ఫిల్లింగ్కి ఒక డేట్ ఇస్తాడు. ఆ డేట్ లోపు సపోజు ఈ ప్రోగ్రాము జూన్ 3వ తారీఖున స్టార్ట్ అవుతుంది మనకి, గుర్తుపెట్టుకోండి, ఈ 3వ తారీఖున స్టార్ట్ అవుతుంది. 3వ తారీఖు నుంచి వీడు చాయిస్ ఫిల్లింగ్ ఒక జూన్ 20 వరకు ఇస్తాడమ్మా. ఈ 20 వరకు మనం గేమ్ ప్లే చేయొచ్చు, 20 వరకు గేమ్ ప్లే. కాకపోతే ఇక్కడ ఒక నిమిషం లాక్ చేయకూడదు, don't lock. ఒకసారి లాక్ పడిందా మీ కథమే, మళ్ళీ JoSAA వాళ్ళకి కాల్ చేయాలి, మరి సార్ అన్లాక్ చేయండి మాకు లాక్ పడిపోయిందని వాళ్ళని బతిమలాడుకోవాలి, ఇవన్నీ ఉంటాయి స్టోరీస్. ఒక్కసారి లాక్ చేయకూడదు, సేవ్ చేయండి, జస్ట్ సేవ్ చేసుకోండి. ఇక్కడ సేవ్ అనే బటన్ ఉండేది, సేవ్ చేసుకోండి, ఎనఫ్. మీరు సేవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది లాక్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు ఆటోమేటిక్గా if you are saved automatic your changes will be locked, no need to lock అనమాట. అందుకని ఒకసారి లాక్ అయిందా మీ యొక్క కొంప కొల్లేరు అవటం ఖాయం. ఇక్కడ చూసారా, ఇక్కడ ఆల్రెడీ నేను స్వాప్ చేశాను. కంప్యూటర్ సైన్స్ వచ్చేసింది నెంబర్ 1 ప్లేస్లో. ఇప్పుడు ఇందాక ఏంటంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నెంబర్ 1, ఇప్పుడు computer science and engineering number 1 ప్లేస్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నెంబర్ 2 ప్లేస్లో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నెంబర్ 3 ప్లేస్లో. నేను టోటల్గా 3 చాయిసెస్ అయితే ఫిల్ చేశాను. ఇది మూవ్ చేశాను, అప్ డౌను ఇవి మూవ్ చేసిన తర్వాత మరి నాకు ఇవన్నీ జరగటం జరిగింది. మీరు తర్వాత సేవ్ చేసుకోండి, తర్వాత సేవ్ చేసుకుని లాగౌట్ అవ్వండి. ఇది మరి ప్రతి ఒక్కరు కూడా mentorship అయితే జాయిన్ అవ్వండి. ఇలాంటి ఎవరు చెప్పరు. మీకు 2000 రూపాయలు, నాకు 2000 రూపాయలు ఎందుకు ఇవ్వాలి అనుకుంటే మీ సీటు మరి చెప్పలేము, అది ఎక్కడ పడతారో మరి ఏ గుంటలో పడతారో మనకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. మరి ఈ రోజుల్లో అంతా మరి అవైలబుల్ టెక్నాలజీని వాడుకోండి ప్రతి ఒక్కళ్ళు. సపోజు నాకు వద్దు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు వద్దు, రిమూవ్ చేయాలనుకున్నాను, click the remove to delete the choice. ఇక్కడ ఈ చాయిస్ని డిలీట్ చేయొచ్చు. మరి ఇది నాకు వద్దు, ఈ చాయిస్ నాకు వద్దమ్మా అంటే ఇది రిమూవ్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు రెండే ఉంటాయి, ఇక్కడ రెండు అని పడటం జరుగుతుంది. మీరు రిమూవ్ చేశారు కదా, రిమూవ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ 1 2 ఉంది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 1 ఉంది, information technology number of choices 2 ఉంది. నేను రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసిన తర్వాత నాకు 2 ఉండటమే జరిగింది. తర్వాత మీరు సేవ్ చేయండి. Once you have done click on the save and continue. ఇక్కడ తర్వాత ప్రాంప్ట్ వచ్చేసింది చూసారా, total saved choices 2 saving time. అంటే ఈ టైంలో జూను 9 2024లో మరి ఈ చాయిసెస్ 2 చాయిసెస్ ముందు మూడు సెలెక్ట్ చేసుకున్నాము. టోటల్ నెంబర్ ఆఫ్ చాయిస్ 3, తర్వాత ఒకటి డిలీట్ చేసాం 2 అయింది, తర్వాత సేవ్ చేసుకున్నాం. కాకపోతే మళ్ళీ మీరు ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఏదైనా సపోజ్ నేను ఈసీ యాడ్ చేయాలి, మళ్ళీ లాగిన్ అవ్వాలి, ఈసీ యాడ్ చేయండి, మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఇది ప్రాసెస్. సపోజ్ వాడు మరి JoSAA వాడు ఏం చేస్తాడంటే నీకు 15 రోజులు టైం ఇస్తాడు, 20 రోజులు కూడా ఇవ్వడు. నాకు తెలిసి ఒక 10 డేస్ టైం ఇస్తాడు. అంటే జూన్ 3 కదా, జూన్ 3 అంటే జూన్ 13 వరకు టైం ఇస్తాడు లాకింగ్కి, లాకింగ్ పీరియడ్కి జూన్ 13 వరకు టైం ఇస్తాడు. ఆ టైంలో మీరు ఎన్ని గేమ్స్ అయినా ఆడొచ్చు. ఈ గేమ్స్లో మీరు కరెక్ట్గా గేమ్ ఆడాలంటే mentorship అయితే తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. గేమ్ని నేను కరెక్ట్గా ఆడాలి, ఎటువంటి లూజ్ అవ్వకుండా మా అబ్బాయికి మా అమ్మాయికి సీట్ ఎటువంటి పోకుండా ఉండాలంటే నేను గేమ్ కరెక్ట్గా ఆడాలంటే మీరు mentorship అయితే తీసుకోండి. mentorship తీసుకుంటే ఏమవుతుందంటే అవసరమైతే నేనే మరి మీ యొక్క వెబ్ ఆప్షన్స్లో కూడా ఫిల్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వెబ్ ఆప్షన్స్ ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే, కొంతమందికి పల్లెటూరులో ఉంటారు కదా, రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయటం జరుగుతుంది. వెబ్ ఆప్షన్స్ ఇది పెట్టుకోండి, ఇది పెట్టుకోండి, అది పెట్టుకోవద్దని చెప్తాను. గైడెన్స్ కూడా ఇవ్వటమే జరిగింది. ఎవరు చదువుకున్న వాళ్ళంటే వాళ్ళే పెట్టేసుకోవచ్చు. నేను జస్ట్ పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వెబ్ ఆప్షన్స్ నేను కూడా హెల్ప్ చేయటం అయితే జరుగుతుంది. మరి మీరు తర్వాత ఏం చేస్తారంటే ఇది save to go to home వచ్చేసిద్దాము, మనకు అందరికీ హోమ్ వచ్చేస్తుంది. మీకు మీ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. Save go to home. ఇక్కడ చూడండి క్లియర్గా ఏంటంటే congratulations, you have filed your choices, current choice filling 886 ఉంటే ఫిల్డ్ చాయిసెస్ 3 అనమాట. ఇక్కడ మీరు 886లో నుంచి 3 తీసేస్తే ఉంది 883. 883 మీరు ఇంకా ఫిల్ చేసుకోవచ్చు. సిస్టమ్ అన్లాక్డ్ అనమాట. ఇది లాక్ చేయకూడదు. లాక్ చేశారంటే మీకు ఎటువంటి పరిస్థితుల్లో మీరు JoSAA వాళ్ళు ఎమ్మట పడాలా. JoSAA వాళ్ళు సార్ సార్ మరి అన్లాక్ చేయండి, మాకు లాక్ అయిపోయింది, మేమేం చేయలేము అని మీరు ఇది ఈ సిస్టాన్ని ఎప్పుడు లాక్ చేయకూడదు. జస్ట్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకోండి, జస్ట్ సేవ్ చేసుకుంటే సరిపోతుందమ్మా. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా మన సబ్స్క్రైబర్లందరికీ కొత్త వాళ్ళకి అందరికీ కూడా JoSAA ఎట్లా లాగిన్ అవ్వాలి, మరి ఎట్లా చాయిస్ ఫిల్లింగ్ అవ్వాలని అర్థమైంది అనుకున్నాను. అర్థం కాని వాళ్ళు ఎవరైనా those are మరి గెట్ ఇంటూ మరి వాళ్ళైతే కామెంట్ చేయొచ్చు, మీరు ఇబ్బంది ఏమి లేదు. మరి mentorshipకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇక్కడ పెట్టేస్తాను. మరి ఆల్రెడీ మన డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అమౌంట్ అయితే పే చేసేయండి, హెల్ప్ తీసుకొని గైడెన్స్ అయితే తీసుకోండి. ఎటువంటి పరిస్థితులు మీరు పప్పులో కాలేయద్దు, గుర్తుపెట్టుకోండి. మరియు మీరు కష్టపడి మీరు మీ పిల్లల్ని లక్షల లక్షలు పెట్టి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుని మంచి పర్సంటేజ్ 99 పాయింట్ వస్తుంది. అలాంటి మరి పిచ్చి పనులు ఎవరైతే చేయొద్దు. మీరు గైడెన్స్ తీసుకోండి. గైడెన్స్ నా దగ్గర తీసుకోకపోతే ఇంకో దగ్గరకైనా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు గైడెన్స్ తీసుకోవటం అయితే మ్యాండేట్. దీనికి మరి స్కాన్ చేసి అమౌంట్ కొట్టేయండి. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్. మరి ఇదే వెబ్సైట్లో మనకి 2020 2025 మరి JoSAA అప్డేట్ అయితే రానుంది. మరి మే 25th అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. జూన్ 3వ తారీఖు నుంచి అయితే కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి students and parents, please like, share, subscribe Daviri Academy. This is me Ravikumar sir. Thank you, all the best, bye.